ఇంగ్లాండ్ వేదికగా ప్రారంభమయ్యే వరల్డ్ కప్లో కెప్టెన్ virat kohli బ్యాటింగ్ స్థానం మార్చే అవకాశం ఉందన్న చీఫ్ కోచ్ ravi shastri అభిప్రాయం ఎంతమాత్రం మంచిది కాదని మాజీ కెప్టెన్ sourav ganguly అన్నారు. మూడో టీ20కి ముందు ravi shastri మీడియా సమావేశంలో మాట్లాడుతూ భారత్ మిడిల్ ఆర్డర్ని మరింత బలోపేతం చేసేందుకు కోహ్లీ బ్యాటింగ్ స్థానాన్ని 3 నుంచి 4కు మార్చాలనే ఆలోచనలో జట్టు మేనేజ్మెంట్ ఉన్నట్లు వెల్లడించిన సంగతి తెలిసిందే. తాజాగా ravi shastri వ్యాఖ్యలపై sourav ganguly స్పందించాడు. ravi shastri నిర్ణయం మంచిది కాదని చెప్పుకొచ్చాడు. ఓ సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో virat kohli ఇటీవల ఆస్ట్రేలియా, న్యూజిలాండ్తో జరిగిన వన్డే సిరీస్లో మూడో స్థానంలో అత్యుత్తమంగా బ్యాటింగ్ చేశాడు. అయితే అతన్ని నాలుగో స్థానంలో ఆడించాలని ravi shastri అన్నట్లు న్యూస్ పేపర్స్లో చదివాను అని గంగూలీ అన్నాడు. అలా అయితే మూడో స్థానంలో ఎవరిని ఆడిస్తారు? అంబటి రాయున్నా? అదే నిజమైతే ఇది ఖచ్చితంగా మంచి నిర్ణయం కాదు. మూడో స్థానంలో virat kohli అద్భుతమైన ఆటగాడిగా కొనసాగుతున్నాడు. అతనితో పాటు shikar dhawan, Rohith sharma టాప్ ఆర్డర్లో ఉండడం భారత cricket జట్టుకు అతిపెద్ద బలమని గంగూలీ వెల్లడించాడు. త్వరలో ఆస్ట్రేలియా జట్టు భారత పర్యటనకు రానుంది. ఈ పర్యటనలో భాగంగా ఆతిథ్య జట్టులో ఆస్ట్రేలియా 2 టీ20లు, 5 వన్డేల సిరీస్ ఆడనుంది. ఫిబ్రవరి 24 నుంచి జరిగే తొలి టీ20తో ఈ పర్యటన ప్రారంభం కానుంది. ఈ ఏడాది మేలో ఇంగ్లాండ్ వేదికగా జరిగే వరల్డ్ కప్కు ముందు భారత్ ఆడబోయే ఆఖరి సిరీస్ ఇదే కావడం విశేషం.